కమాండ్ కంట్రోల్ సెంటర్లో మంత్రులు, ఆర్థిక శాఖ అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి సుదీర్ఘ సమావేశం నిర్వహించారు. వివిధ శాఖలకు అవసరమైన బడ్జెట్ నిధుల సర్దుబాటుకు తీసుకోవాల్సిన చర్యలపై సుదీర్ఘంగా చర్చించారు. అలాగే కేంద్ర బడ్జెట్తో తెలంగాణకు కలిగే లాభ నష్టాలపై అధ్యయనం చేసింది మంత్రివర్గం. వీటితో పాటు రాష్ట్ర బడ్జెట్ రూపకల్పనకు సమాలోచనలు చేశారు. మంత్రులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమావేశం సుదీర్ఘంగా సాగిందని చెప్పుకోవచ్చు. దాదాపు ఆరున్నర గంటల పాటు ఈ సమీక్ష సమావేశం జరిగింది. ముఖ్యంగా కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్లో రాష్ట్రానికి ప్రాధాన్యత దక్కలేదని కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తుంది. కేంద్రం బడ్జెట్లో రాష్ట్రానికి కలిగే ప్రయోజనం ఏంటి, నష్టమేంటి అన్న దానిపై రంగాల వారీగా సుదీర్ఘంగా ఈ మీటింగ్లో చర్చించారు. వివిధ శాఖలకు, రంగాలకు బడ్జెట్ అవసరాలు, నిధులు సర్దుబాటుకు సంబంధించిన అంశాలపైన చర్చ జరిగింది. దీంతో పాటు త్వరలోనే రాష్ట్ర బడ్జెట్ను కూడా ప్రవేశపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. దీన్ని సంబంధించి రాష్ట్ర బడ్జెట్ రూపకల్పనపై సమాలోచనలు మంత్రుల సమావేశం జరిగింది. కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్లో రాష్ట్రానికి ఎలాంటి ప్రయోజనాలు దక్కలేదని ప్రధానంగా రేవంత్ ప్రభుత్వం భావిస్తుంది. వాస్తవానికి కేంద్రం బడ్జెట్పై తెలంగాణ ప్రభుత్వం భారీగానే ఆశలు పెట్టుకుంది. ప్రభుత్వం చేపట్టిన మూసీ ప్రాజెక్టుకి సంబంధించి ఆర్థిక సాయం అందించాలని కేంద్రాన్ని కోరారు సీఎం రేవంత్ రెడ్డి. దాంతోపాటు ఫ్యూచర్ సిటీ, మెట్రో విస్తరణ ఈ అంశాలన్నింటికి కూడా నిధులు ఇవ్వాలని కేంద్రంని కోరింది. దీంతో పాటు విభజన చట్టంలో పేర్కొన్న హామీలను నెరవేర్చాల్సింది. పదేళ్లు అవుతున్నా ఇప్పటికీ హామీలు అమలు నోచుకోని పరిస్థితి. దీనికి సంబంధించి ఈ బడ్జెట్లో ఒక స్పష్టత వస్తుందని, రాష్ట్రానికి కేంద్రం అండగా నిలుస్తుందని రేవంత్ సర్కార్ ఆశించింది.